అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ద్వారా ప్ర ప్రథమంగా ఇక్కడ ఉ- మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాబ్ మేళను ప్రతి సంవత్సరం ఇక ముందు ఇది సక్సెస్ అయితే ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఈ జాబ్ మేళాలో క్యూఆర్ కోడ్ మీరు ఎవరైతే స్కానింగ్ చేసేసి ఇమ్మీడియట్గా దాన్ని ఆన్లైన్లో ఏర్పాటు చేసుకోవచ్చు. తర్వాత ఈ ఉద్యోగ మేళ అయిపోయిన తర్వాత ఎవరైతే కొద్దిగా ఏమైనా ఇంటర్వ్యూ స్కిల్స్ తప్పిపోయి తక్కువగా ఉన్న వాళ్లకు మళ్ళీ ఒక నెల తర్వాత వాళ్లకు కొద్దిగా దాన్ని ట్రైనింగ్ ఇచ్చి మరొకసారి జాబ్ మేళ ఏర్పాటు చేసి ఈ దీంట్లో విరివిగా నిరుద్యోగులందరినీ ఉద్యోగాలు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని మేము తలుస్తున్నాం. నమస్కారం.
పేరు పద్మావతి, మాజీ brahmincorporation డైరెక్టర్ని. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య తరపున మేము జాబ్ మేళ పెట్టాము. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఏ ఏ కంపెనీలు కావాలో అవన్నీ మ్, ఉపయోగించుకోవాలని, ప్రతి ఒక్కళ్ళని జాబ్ మేళలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు నమస్కారం. నా పేరు హెచ్కే రాజశేఖరరావు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఈ జాబ్ మేళాలో కన్వీనర్గా ఉన్నాము, కో కన్వీనర్గా. ఈ జాబ్ మేళాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి అన్ని అందరూ ఎలిజిబుల్ ఉండే బ్రాహ్మణులు, టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఉండే ఎలిజిబుల్గా ఉండే బ్రాహ్మణులు అందరూ నమోదు చేసుకొని వాళ్ళు వాళ్ళు ఎలిజిబిలిటీని పరిశీలించుకొని పరీక్షల్లో విజయవంత విజయవంతం కావాలని కోరుకుంటున్నాం.